ఏకాదశి తిథి ఈ నెలకి రెండు సార్లు వస్తుంది కదండి, ఏడాదికి ఇరవై నాలుగు సార్లు వస్తుంది. పురాణాల ప్రకారం ప్రతి ఏకాదశి ఒక ప్రత్యేకత ఉంది. భాద్రపద మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి ఇందిరా ఏకాదశి అంటారు. పితృపక్షంలో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే గనక చాలా విశేష ఫలితం ఉంటుంది. మన పూర్వీకులు స్వర్గలోకాన్ని పొందుతారని ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా మనకు తెలుస్తుందండి. ఈ ఏడాది ఇందిరా ఏకాదశి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజున వచ్చింది. ఆ రోజు ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలా అర్చించాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి మనం ఏం సమర్పిస్తే మనకి విశేషమైన ధనలాభం కలుగుతుందో కూడా మనం తెలుసుకుందాము. యాక్చువల్లీ ఏంటంటే భాద్రపద మాసం కృష్ణపక్షంలో వచ్చే ఇందిరా ఏకాదశి చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ ఉపవాసం అంటే విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది ఆ రోజు, అంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మనకి అని చెప్పి ఖచ్చితంగా గట్టిగా నమ్ముతారు. అంతేకాదు పితృపక్షాల సమయంలో వచ్చే ఏకాదశి కావున స్వయం పాకం ఇస్తే పూర్వీకులకు ఉత్తమ లోకాలను చేరుకుంటారని చెప్తారండి. ఇందిరా ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు పూజలు, ఉపవాసాలు విధి విధానాలు ప్రకారం చేస్తూ ఉంటారు. ఈ రోజున చేసే పూజలతో భక్తుల కోరికలు నెరవేరి జీవితాంతం కూడా సుఖ సంతోషాలతో ఉంటారండి. అయితే మరి ఇందిరా ఏకాదశి తేదీ, ఈ సమయం, ఆ డి పూజ సమయం, ఆ డీటెయిల్స్ అనేవి కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి. భాద్రపద పక్ష మాసంలో ఇందిరా ఏకాదశి తిథి ముహూర్తం దృక్ పంచాంగం ఏకాదశి తిథి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకి స్టార్ట్ అవుతుందండి మనకి. అంటే నెక్స్ట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలతో క్లోజ్ అవుతుందన్నమాట. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం ఇందిరా ఏకాదశి ఉపవాసం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం జరుపుకుంటారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఉపవాస దీక్ష చేయాల్సి ఉంటుందండి. మరి ఏకాదశి పూజా విధానం ఎలా చేయాలండి? ఆ రోజు బ్రహ్మముహూర్త సమయంలో కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక పీట వేసుకుని దాని మో దాని మీద విష్ణుమూర్తి చిత్రపటాన్ని మనం పెట్టాల్సి ఉంటుంది. అలాగే కానీ విష్ణుమూర్తి ఫోటో ఉంటే ఫోటో అండి, లేకపోతే మన దగ్గర విష్ణుమూర్తి ప్రతిమలు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని కూడా మనం యూజ్ చేసుకుని అదే పెట్టుకోవచ్చు అండి, ప్రతిష్ఠించుకోవచ్చు. ఆ తర్వాత మనం ఆవు నేతితో కంపల్సరీగా దీపారాధన అనేది చేయాలి. విష్ణుమూర్తికి షోడశోపచారాలతో పూజలు చేసి చేయాలి. పసుపు రంగు పువ్వులతో అలంకరించాలండి. స్వామివారికి పసుపు రంగు అంటే చాలా ప్రీతి కదా. అలాగే తులసి ఆకులను సమర్పించడం అస్సలు మర్చిపోకండి. అయితే తులసి ఆకులు ఆ రోజున మనం కోయకూడదు కాబట్టి ముందు రోజు శుక్రవారం కాబట్టి ఆ రోజు కూడా కోసుకోకూడదండి. అంటే మనం గురువారం రోజున మాత్రమే కోయాల్సి ఉంటుంది. ముందే గురువారం రోజునే తే కోసి కానీ తెచ్చుకొని కానీ ముందే పెట్టుకుంటే మంచిది. శ్రీ మహావిష్ణువుకు పసుపు అంటే చాలా ప్రీతండి. విష్ణు పురాణంలో చెప్పబడింది. ఏకాదశి రోజున విష్ణుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఏకాదశి పూజలో తులసి ఆకులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పవిత్రమైన రోజు విష్ణువుతో లక్ష్మీదేవిని కూడా పూజిస్తారండి. విష్ణుమూర్తి నైవేద్యాలలో మనం కంపల్సరీగా తులసి ఆకులను పెట్టాల్సి ఉంటుంది. తులసి తప్పకుండా చేర్చాల్సిందే. విష్ణువు తులసి లేని ఆహారం కూడా స్వీకరించరంట అని చెప్పి నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం ఆ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఇందిరా ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే పూర్వీకులకు మోక్షం కలిగి స్వర్గం చేరుకుంటారని కూడా అంటారు. ధూపం దీపం వెలిగించాల్సి వెలిగించాలి. పరి మనం చుట్టుపక్కల కూడా మొత్తం శుద్ధి చేసుకోవాల్సి ఉంటుందండి. దేవునికి నైవేద్యంగా పండ్లు, స్వీట్స్, స్వా సాత్వికాహారాలను సమర్పించాల్సి ఉంటుంది. విష్ణు సహస్రనామం పఠించాల్సి ఉంటుంది. లేకపోతే విష్ణు సహస్రనామం చదువుకోవటం మాకు వీలు పడదు అంటే విష్ణు సహస్రనామాన్ని వినండి. విష్ణుమూర్తికి హారతి ఇవ్వండి. పూజానంతరం ప్రసాదం మీరు తిని ఇతరులకు ప్రసాదంగా పంచండి. పేదలకు దానం చేయండి. భక్తులు భజన కీర్తనలను ఆలపించండి. శ్రీ మహావిష్ణువును పూజించి ఇందిరా ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల సర్వ దుఃఖాల నుంచి విముక్తి పొందుతారు. అలాగే ఇందిరా ఏకాదశి రోజున చదవవలసిన మంత్రం ఏమిటి అంటే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ విష్ణవే నమః. క్షమాయచన సమర్పణం యామి. ఇందిరా ఏకాదశి వ్రతం ఆచరిస్తే మానసిక ప్రశాంతత, మోక్షం ఖచ్చితంగా లభిస్తుందండి. ఇందిరా ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వలన భక్తులు పుణ్యం దక్కడమే కాదండి, విష్ణువు అనుగ్రహాన్ని పొందుతారు. జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే ఈ మంత్రాన్ని, పైన చెప్పినటువంటి మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు కనుక మనం చదివినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత ఇరవై ఒక్కసార్లు నవగ్రహ స్తోత్రాన్ని చదవండి. పేదలకు అన్నం పెట్టి వీలైతే అవకాశం ఉంటే వస్త్రదానం చేయండి. మీ స్తోమతకు బట్ తగ్గట్లుగా అన్నదానము వస్త్రదానము చేయడానికి ప్రయత్నించండి. అలా చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు అని చెప్పి మనకి పురాణాలలో చెప్ప. ఎవరైతే ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఏకాదశి రోజున ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సిరి సంపదలు అనేవి తప్పకుండా లభిస్తాయండి. ఏకాదశి రోజున చేసేటువంటి పనులకు విశేష ఫలితాలు అనేవి ఉంటాయండి. అంటే ఏకాదశి రోజున చేసేటువంటి ఎటువంటి పరిహారం అయినా సరే ఖచ్చితంగా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకు అంటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం అనేది మనకి లభిస్తుంది కాబట్టి ఏకాదశి రోజున ఎటువంటి పరిహారాలు కనుక పాటిస్తే మనకు మంచి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి నిత్య కార్యక్రమాలను పూర్తి చేసుకుని స్నానం చేసేటువంటి నీటిలో ఉసిరి రసం వేసుకుని చేస్తే పుణ్యం లభిస్తుంది. ఎవరైతే నెలలో వచ్చేటువంటి రెండు ఏకాదశుల్లో ఈ రకంగా స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలను పొందుతారండి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలను నైవేద్యంగా లేక అభిషేకం జరిపించినా సరే వెంటనే వారి యొక్క కోరికలనేవి తీరుతాయి. మరి ఆ వ్యక్తి జీవితాంతం కూడా ఆర్థిక ఇబ్బందులు లేకోకుండా సుఖంగా ధనధాన్యాలతో నిండి ఉంటారండి. ఏకాదశి రోజున దక్షిణావృత శంఖంలో నీటిని పోసి ఆ నీటితో శ్రీ మహావిష్ణువుని అభిషేకం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే చూపిస్తుంది. ఏకాదశి రోజున విష్ణు ఆలయాలకు వెళ్ళి కొబ్బరికాయ కొన్ని బ పం సమర్పిస్తే ధనప్రాప్తి కలుగుతుందండి. ఏకాదశి రోజున తులసి కోటలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. మరి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణం చేయాలండి. అలా చేయడం వలన కుటుంబంలో ఎవ్వరికీ ఎలాంటి చెడు ప్రభావము కలగదు. ప్రతి పనిలో విజయం అనేది కలుగుతుంది, ఐశ్వర్యం వరిస్తుంది. అదేవిధంగా ఏకాదశి రోజున ఉదయం పూజ గదిలో ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఆవు నేతిని పోసి దీపాన్ని కనుక వెలిగించినట్లయితే ఆ ఇంటిలో ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారండి. ఆ టైంలో పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని లక్ష్మీనారాయణలకు సమర్పించినట్లయితే వారి ఇంట ఆ శ్రీ మహావిష్ణువు ఆ శ్రీ మహాలక్ష్మి సిరుల వర్షాలను కురిపిస్తారండి. అందువలన మీరు భాద్రపద బహుళ ఏకాదశి రోజున అంటే ఇందిరా ఏకాదశి రోజున ఈ విధంగా చేసి ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.